శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనమైతే ప్రతిరోజు వారాహిదేవి అమ్మ మంత్రాలని చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఇప్పుడు చెప్పబోయేది వచ్చేసి స్విచ్ వర్డ్ అనమాట. ఇది వచ్చేసి అర్జెంటుగా డబ్బులు కావాలి మనకి, ఇప్పటికిప్పుడు కావాలి అనుకున్నా కూడా సరే, ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ని 28 సార్లు కనుక మీరు రాసి చూడండి, ఖచ్చితంగా డబ్బు మీ చేతికి అందుతుంది. ఆ స్విచ్ వర్డ్ ఏమిటనేది నేను మీకు స్క్రీన్పై స్క్రోల్ చేసి చెప్తానండి. ఈ వర్డ్ని మనం ఓన్లీ క్యాపిటల్ లెటర్స్లోనే రాయండి. అలాగే అది రాసిన తర్వాత మన ఎడమ చేతి పైన ఒక ఏంజల్ నెంబర్ చెప్తాను, ఏంజల్ నెంబర్ని కూడా రాయండి. ఇవి రెండు రాయటం వలన మనకి అర్జెంటుగా అనుకోకుండా ఆపదలో ఉన్నా సరే కావాలి డబ్బులు అని మనం యూనివర్స్కి చెప్పుకున్నట్లయితే ఆ డబ్బులు అనేవి వెంటనే త్వరగా అందుతాయన్నమాట. అంత శక్తివంతం, అంటే అంత పవర్ఫుల్ కలిగినటువంటి వర్డ్ అనమాట. ఈ వర్డ్ని 28 సార్లు ఖచ్చితంగా రాయండి. అలాగే అది ఏమిటనేది కూడా నేను ఇప్పుడు మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. Rush on count now done, rush on count now done. ఏదైనా ఒక పేపర్ పైన ఈ పదాన్ని, ఈ వర్డ్ని మీరు 28 టైమ్స్ ఖచ్చితంగా రాయండి. రాసిన తర్వాత ఫలితాన్ని మీరే చూస్తారు. అలాగే ఎడమ చేతి పైన అంటే లెఫ్ట్ హ్యాండ్ పైన 520741 స్క్రీన్ పైన ఇచ్చానండి. 520741 ఇది ఒక మ్యాజికల్ వర్డ్ అని చెప్పుకోవచ్చు. నాకైతే 100% ఈ నెంబర్కి జరిగిందండి నేను కోరుకున్నది. మీకు కూడా ఖచ్చితంగా జరుగుతుంది అనే నమ్మకంతోనే చెప్తున్నాను. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. నాకు కావాలి అర్జెంటుగా డబ్బులు అని గట్టిగా నమ్మకంతో, మీ మీద నమ్మకంతో మీరు అనుకుని చేయండి, ఖచ్చితంగా వస్తాయి. అలాగే వచ్చిన తర్వాత మాత్రం యూనివర్స్కి thanks అనే వర్డ్ చెప్పుకోండి. ఎందుకంటే మీకు డబ్బులు అందిన వెంటనే ఆ యూనివర్స్కి thank you అని చెప్పడం మర్చిపోవద్దండి. మనం ఎవరైనా సహాయం చేస్తే ఎలా చెప్తామో అలాగే యూనివర్స్కి కూడా చెప్పుకోవాలన్నమాట. ఇది ఖచ్చితంగా 100% జరుగుతుంది. నమ్మకంతోనే చేయండి. స్వస్తి.